స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నాగ చైతన్యకి డివోర్స్ ఇచ్చిన తర్వాత సమంత కెరియర్ డౌన్ అయిందని చెప్పుకోవాలి. ఆరోగ్య సమస్యలతో చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు స్టార్ హోదా ఉండేది, ఇప్పుడు మాత్రం చేతిలో ఒక్క మూవీ కూడా లేదు. అయితే కొద్ది రోజుల క్రితం శుభం సినిమాతో ప్రొడ్యూసర్ గా మారింది సమంత. ప్రొడ్యూసర్ గా మారిన శామ్ ఇప్పుడు అదృష్టాన్ని శుభం మూవీతో పరీక్షించుకుంది. ఈ సినిమాయే మే నైన్త్ న థియేటర్స్ లో కూడా రిలీజ్ అయింది. మొదటి షోతోనే సినిమా చాలా పాజిటివ్ స్టాక్ ని తెచ్చుకుంది. ఇక ఈ మూవీ ప్రస్తుతం జియో హాట్ స్టార్ లో స్ట్రీమ్ అవుతుంది. సమంత ప్రస్తుతం రక్త బ్రహ్మాండ్ అనే మూవీ చేస్తుంది. అయితే ఇందులో సమంతకి అన్ని కష్టాలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే శామ్ పరిస్థితి అలా ఉంది. చైతుకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో డివోర్స్ ఇచ్చింది శామ్. మయోసైటిస్ అనే అరుదైన సమస్యతో బాధపడుతున్నట్లు కూడా చెప్పింది. అయితే ప్రస్తుతం శామ్ రక్త బ్రహ్మాండ్లో యాక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఆగిపోయేలా ఉందని టాక్ నడుస్తుంది. కొద్ది రోజుల క్రితం ఈ సిరీస్ లో పనిచేస్తున్న ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కోట్ల రూపాయల్లో స్కామ్ చేశారని చాలా ఆరోపణలు వచ్చాయి. మరి వార్తల్లో ఎంత నిజముందో తెలియాల్సి ఉంది. షూటింగ్ మాత్రం ట్వంటీ ఫైవ్ డేస్ జరిగింది, కానీ సగానికి సగం బడ్జెట్ అయిపోయిందని టాక్ నడుస్తుంది. దీంతో ఈ సిరీస్ కూడా ఆపేశారనే సినీ వర్గాలు చెప్పుకుంటున్నారు. అయితే ఇది జరిగితే సమంత సినిమాలకి గుడ్ బై చెప్పే అవకాశం కూడా ఉందట. అయితే వెబ్ సిరీస్ కి ప్రొడ్యూసర్ గా వ్యవహరిస్తున్న రాజ్ డీకే మాత్రం అలాంటి పొరపాట్లు ఏం జరగలేదని చెప్తున్నారు. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ ఆగిపోతే మాత్రం సమంత చేతిలో ఏ మూవీ కూడా ఉండదు. అయితే అప్పుడు శామ్ సినిమాలకు గుడ్ బై చెప్తుందా లేక డైరెక్టర్ రాజ్ కు గుడ్ బై చెప్తుందా అనేదే తెలియాల్సి ఉంది. అయితే వార్తలపై రాజ్ ఎలా రియాక్ట్ అవుతారో తెలియాల్సి ఉంది. అయితే వెబ్ సిరీస్ కి సంబంధించి ఒక కొత్త లుక్ సమంతది వైరల్ అవుతుంది. నిన్న రాజ్ కూడా ఫ్యామిలీ మ్యాన్ సీజన్ త్రీ కూడా రాబోతుంది అంటూ అనౌన్స్ చేశారు. ఈ పోస్ట్ ని శామ్ కూడా షేర్ చేసింది. అయితే ఫ్యామిలీ మ్యాన్ సీజన్ త్రీలో కూడా శామ్ రాబోతుంది అనే న్యూస్ కన్ఫర్మ్ అయింది. అయితే శామ్ ఈ ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ లో ఇంతకు ముందులానే బోల్డ్ గా కనిపించనుందో లేదో నార్మల్ గానే కనిపిస్తుందో తెలియాల్సి ఉంది. అయితే రాజీ క్యారెక్టర్ లో తన బోల్డ్ సెన్సెస్ చూసి చాలా షాక్ అయ్యారు ఫ్యాన్స్. మరి ఈసారి ఎలా కనిపించబోతుందో తెలియాల్సి ఉంది. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.